హాయ్ ఫ్రెండ్స్, మన పాత తరము సీనియర్ యాక్ట్రెసెస్ మనకు నటీమణులు సావిత్రి గారు, జమున, కృష్ణకుమారి, ఇలా మనకు కన్నాంబను కూడా వదలటం లేదు. అలాగా ఈ రకరకాల మన వీళ్ళు ఉండేవాళ్ళు. సో వాళ్ళ గురించి ప్రస్తుతం ఉన్న కొంతమంది వీళ్ళేదో సినీ ప్రముఖులు పాతకాలం నుంచి వీళ్ళు ఉన్నట్టుగా, మనకు వాళ్ళతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నట్టుగా, వాళ్ళ పర్సనల్ లైఫ్ పేర చాలా చెత్త మనకు చాలా మనకు రకరకాల జుగుప్సాకర పద్ధతిలో వాళ్ళ క్యారెక్టర్ను అసాసినేట్ చేస్తున్నారు కొంతమంది. వాళ్ళంతా సీనియర్ జర్నలిస్ట్ అని ఒకటి క్లెయిమ్ చేస్తాడు. చాలామంది శోభన్ బాబుతో నేను లేకుండా ఆయన టీ తాగేవాడు కాదు, లేకపోతే ఇంకొక ఆయన ఏఎన్ఆర్ గారు కూడా నేను లేకుంటే అసలు అట్లా ఈ రకంగా ఆ జర్నలిస్టులు చెప్పుకొని అది దాని ఒక మనకి ఏదో వ్యూవర్స్ కోసము, డబ్బుల కోసము యూట్యూబ్ దుర్వినియోగం చేస్తున్నారు. దయచేసి ఈ మనకు దీన్ని ఈ ప్రభుత్వాలు దీన్ని నియంత్రించండి. ఎవరైనా ఒక పాత తరము వ్యక్తుల గురించి క్యారెక్టర్ అసాసినేషన్ పద్ధతిలో మాట్లాడడానికి మనకు అలాగే ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కేసు పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు లేని వాళ్ళు, వాళ్ళు ఎలా డిపెండ్ చేసుకుంటారు? వీళ్ళు చనిపోయిన వాళ్ళ మీద అబాసులు ఏవో చెప్తే వాళ్ళు ఎలా దాని మీద వాళ్ళు కౌంటర్ ఇచ్చుకోగలరు? ఎవరు ఇచ్చుకోగలరు? వాళ్ళు ఆ రకంగా వాళ్ళు చెడ్డ వాళ్ళు అవుతారు కదా. సో దీన్ని దయచేసి ప్రభుత్వాలు, ఈ పోలీసు వ్యవస్థ, ఈ మన మీడియా కంట్రోలర్స్ దీన్ని నియంత్రించాలనేది ఈ వీడియో విజ్ఞప్తి. Thank you.